అటవీ పార్కులోంచి ఉందంట.
రోజు ప్రేమలో అన్ని నీట్గా తీసుకోమను.
దీపాలు ఆ విజయస్వామి లాగినా.
వాళ్ళు స్వామి వాళ్ళు ఆల్రెడీ మీకు ఫీడ్ వస్తుంది చూడు, ఆ ఒక్క నిమిషం ముందుకు వస్తే వాళ్ళతో మాట్లాడిచ్చేద్దామని అంతే.
కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ.
పక్కనే సెల్లులు పక్కనే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం.
ఓ చెల్లెలు పక్కదే, చెల్లెలు పక్కదే, నీ పాసుకున్నారు చెల్లెలు.
ఓ చెల్లెలు పక్కదే, చెల్లెలు పక్కదే, నీ పాసుకున్నారు చెల్లెలు.
జై శ్రీరామ్, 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పంపించానా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పంపించాను. చెయ్యి ఈడుండ జ్యోతి కాడ పంపించాను.
పాలకొండరాయ స్వామికి, పాలకొండరాయ స్వామికి, పవనసుత హనుమాన్ కి.
ఈరోజు అయోధ్యలో రామచంద్రస్వామి ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోనే మన KADAPA జిల్లాలో నిన్నటి రోజు శోభాయాత్ర కులమతాల అతీతంగా అయోధ్య ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో శోభాయమానంగా శోభాయాత్ర జరిగింది. ఈ శోభాయాత్ర దాదాపు 40,000 మంది ప్రజలందరూ కూడా భక్తులు పాల్గొని విశేషంగా ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఈరోజు ఉదయం స్వామివారి యొక్క సంకల్పాన్ని తీసుకొని హౌసింగ్ బోర్డులో కోదండరామస్వామి దేవాలయం నందు రామగాయత్రి యజ్ఞాన్ని చేయడం జరిగింది. 1,00,000 రామగాయత్రి మూలమంత్రంతో ఈ హోమాన్ని చేసి పూర్ణావతి అయిన తర్వాత భక్తులు తెచ్చినటువంటి కలశాలన్నీ కూడా ఆ రాముల వారికి అభిషేకం చేసి ఈరోజు సాయంత్రం 6:20 KADAPA నగరంలో పాలకొండ నందు విజయ జ్యోతిని వెలిగించడం జరిగింది. ఈ విశేషమైనటువంటి కార్యక్రమం అంతా కూడా లోక కళ్యాణార్థమై లోకక్షేమార్థమై ప్రజలందరికీ కూడా సమస్త శుభఫలాలన్నీ కూడా కలగజేయాలని విశేషంగా జరిపినటువంటి ఈ కార్యక్రమం రాముడు ఏదైతే ధర్మాన్ని ఆచరించినాడో ఆ ధర్మాన్ని కూడా ప్రజలందరూ కూడా పాటించడం వలన వారందరికీ సుఖమైనటువంటి సమస్త శుభఫలాలను కూడా కలగజేస్తాయి. రాముడు తండ్రి యొక్క మాట జవదాటలేదు. తన యొక్క తండ్రికి ఇచ్చినటువంటి మాట కోసము అతను అడవి వెళ్ళినటువంటి రాముడు దానికి నిదర్శనంగా ఈరోజు మానవులందరూ కూడా కలియుగంలో మానవులకు దైవ నామస్మరణ చేసుకుంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానే ఈ రామనామ మంత్రాన్ని అందరూ కూడా చేయటం వలన, ఈ ప్రార్థన చేయటం వలన అందరికీ కూడా ఆ రాముని వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందని ప్రార్థన చేసుకుని ఇంత విజయాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి KADAPA జిల్లా ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా అయోధ్య ఐక్యవేదిక ద్వారా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా ఉత్తరోత్తర ఇంకా జరగబోయేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ఇదే విధంగా విజయవంతం చేస్తూ అందరూ సమిష్టి కృషితో మన హిందువుల యొక్క ఐక్యతను ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు మన KADAPA జిల్లాలో ఆనందంగా జరగాలని మేము సంకల్పిస్తూ KADAPA జిల్లా అర్చకపురోహిత ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు విజయ్ భట్టర్. జై శ్రీరామ్.
ఓకే, జై శ్రీరామ్. నా పేరు కేవి లక్ష్మీనారాయణ రెడ్డి. ఈరోజు ఒక పరమ పవిత్రమైనటువంటి సుదినం. మన ఆరాధ్య దైవం మర్యాద పురుషోత్తముడు జన్మించిన జన్మస్థలం అయోధ్యలో భవ్య రామ మందిరం నిర్మాణం పూర్తి చేసుకొని ఈరోజు ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని మధ్యాహ్నము పూర్తి చేయడం జరిగింది. గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్జీ యొక్క ప్రముఖుల చేతుల మీదుగా ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయింది. దీనికోసం వెయ్యి వెయ్యి కళ్ళు, లక్ష కళ్ళు, కోటాను కోట్ల నయనాలతో ఎదురు చూసినటువంటి ఈ సంఘటన ఘట్టం పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా నిన్నటి రోజున KADAPA నగరంలో జరిగినటువంటి శోభాయాత్ర, మహాశోభాయాత్ర ఏదైతే ఉందో కని విని ఎరుగని రీతిలో KADAPA నగరంలో, KADAPA జిల్లాలో, రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఇదే ప్రథమంగా అని వినపడుతూ ఉంది. మాకు కూడా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఫోన్లు వస్తున్నాయి. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినారు. కాబట్టి రామకార్యంలో కష్టాలు ఉంటాయి, పరీక్ష చేస్తాడు రాముడు, అందరినీ యూనిటీ చేస్తాడు. ఆ కష్టాలు వచ్చినప్పుడు అందరూ యూనిటీ అవుతారు. ఆ విధంగా ఆ రోజు రామసేతు యొక్క ఏదైతే వారధి నిర్మించేటప్పుడు రాముడు ఆటవికులను, గిరిజనులను, వానరులను ఏ విధంగా ఏకం చేశాడో ఈరోజు కూడా ఆ విధంగా అందరినీ కూడా మమేకం చేయడానికి ఈ యొక్క రామకార్యం వచ్చిందని చెప్పి అనుకున్నాం. కాబట్టి నిన్నటి రోజున చాలా ఎత్తున ఎవరూ ఎప్పుడు ఊహించకుండా బయట సమాజం రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా స్పందించి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మరి తుదిఘట్టం సాయంత్రం పూట సాధు సంతులు పీఠాధిపతులు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఇంటిలో దీపాలు వెలిగించడం కార్యక్రమం జరుగుతుంది. ఇంటి ముందర 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత హిందువుల కళ నెరవేరినందుకు గుర్తుగా 5 దీపాలు ఇంటి ముందర పెట్టాలని అనుకొని అన్ని జరుగుతోంది. దానికి గుర్తుగా మొత్తం కడప జిల్లా రాష్ట్రం హిందూ సమాజం భక్తుల సమాజం యొక్క పక్షాన గుర్తుగా ఆ యొక్క భగవంతుని రాముని యొక్క కృప ఉండాలని చెప్పేసి అఖండ దీపము పాలకొండ ఏదైతే పాలకొండలు ఉన్నాయో కడప నగరం రిమ్స్ దగ్గర ఆ పాలకొండల ఎత్తైనటువంటి కొండపైన ఆ యొక్క అఖండ దీపము దేదీప్యమానంగా వెలిగించి ఆ యొక్క బాణసంచాలు కాల్చి భక్తులు ఆ వారి యొక్క భక్తిని నిరూపించుకుంటూ ఆ యొక్క శ్రీరామచంద్రుని కృప ఉండాలని చెప్పేసి వేడుకుంటూ ఈరోజు కార్యక్రమం చూస్తున్నారు. మీడియా ద్వారా ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా, దేశ ప్రజలందరూ కూడా తిలకించవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి. ఈ యొక్క హిందూ సంఘటన ఏదైతే ఉందో, రామభక్తుల యొక్క యూనిటీ ఏదైతే ఉందో ఈ నుంచి కొనసాగుతుందని, కొనసాగాలని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఆ శ్రీరామచంద్రుల యొక్క సీతారాముల యొక్క కృప అందరిపైన, మతాలకు అతీతంగా కూడా అందరిపైన ఉండాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ వేడుకుంటూ ఆ యొక్క ముక్కోటి దేవతలు ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం. జై శ్రీరామ్.
భారతదేశమంతా పులకించిపోతా ఉంది రామనామ జపంతో. మన భారతీయుల 500 సంవత్సరాల కల ఇవాళ నెరవేరింది. సమర్థ సక్షం భారతం కోసం నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కలలు కన్నారో అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కానీ ప్రతి భారతీయుడు కలలు కన్నటువంటి రోజు ఈరోజు. ఆ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఇవాళ కడప నగరంలో కూడా పాలకొండ మీద అఖండ విజయ జ్యోతి వెలిగించడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ఇవాళ జ్యోతి వెలిగించాలి. ఇవాళ 500 సంవత్సరాల తర్వాత ఇది నిజమైన దీపావళి అని మోదీ గారు పిలిపించినట్టు ప్రతి హిందువు కూడా తమ ఇంట్లో జ్యోతిని వెలిగిస్తున్నారు. అలాగే కడప నగరంలో కూడా మొట్టమొదటిసారి ఈ అఖండ విజయ జ్యోతి వెలిగించి కడప నగర ప్రజలందరికీ కూడా ఈ జ్యోతి ద్వారా ఒక భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి భవిష్యత్తు కోసం ఏ విధంగా మోడీ గారు పిలిపించారో అటువంటి భారతదేశాన్ని, అటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం నిర్మించుకోవడానికి మనం ప్రతి ఒక్క హిందువు కూడా, ప్రతి భారతీయుడు కూడా నడుము కట్టాలని దీని ద్వారా పిలుపునిచ్చాం. అలాగే నిన్న ఎప్పుడు లేని విధంగా చరిత్రలో మొట్టమొదటిసారి నిన్న మహాశోభాయాత్ర కూడా కడప నగరంలో బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి పౌరుడు కులమతాలకు అతీతంగా కూడా దాంట్లో పాల్గొన్నారు. అది ఎంతో శుభ పరిణామం.
అదే మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశం బాగుండాలి, మన రాష్ట్రాలు బాగుండాలని ప్రతి భారతీయుడు కోరుకోవడం నిన్నటి శోభాయాత్రతో కూడా మనం చూసాం. అటువంటి శోభాయాత్ర జరిపినటువంటి ప్రతి నిర్వాహకులకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ హిందూ మతం అన్నది జీవన విధానం, ప్రతి మతాన్ని గౌరవిస్తుంది. అఖండ భారతం బ్రహ్మాండంగా ఉండాలి, ప్రతి పౌరుడు కూడా ఒక సుహృద్భావ వాతావరణంలో ఉండాలి, సోదరభావంతో ఉండాలటువంటి ఒక భావంతోనే హిందూ మతం జీవన విధానం తెలుపుతుంది. అటువంటి జీవన విధానంతో ఉన్నట్టుకు మేము గర్వపడుతూ ఇవాళ KADAPA నగరం అంతా కూడా రామనామ జపంతో మారుమ్రోగిపోతోంది. ప్రతి గుండె, ప్రతి ఇల్లు కూడా రామనామ జపంతో పవిత్రమైపోయింది. ఈ యొక్క పవిత్రమైనటువంటి సందర్భాన్ని పునస్కరించుకొని మనమంతా కూడా KADAPA నగర వాసులందరూ కూడా మన KADAPA నగరాన్ని బ్రహ్మాండంగా సుపరిపాలనతో మనం నిర్మించుకుందాం. అలాగే రాష్ట్రాన్ని కూడా మనం కాపాడుకుందాం. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మనమందరం నడుం కట్టి ఒక సుపరిపాలన రావాలంటే ఎవరి చేతిలో రాష్ట్రం పెట్టాలన్న విషయాన్ని కూడా మనమంతా ఆలోచన చేసి మన రాష్ట్ర బాగు కోసం కూడా ఏ విధంగా మోడీ గారి పిలుపు మేరకి, అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ఈరోజు మనం కాపాడుకోవాల్సిన అవసరం మన రాష్ట్రాన్ని మనందరికీ ఉందని తెలియజేస్తూ KADAPA నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.